నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, ఢిల్లీ బయలుదేరిన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కాన్వాయ్ను వెళ్తున్న క్రమంలో సాధారణ ప్రజలు వాహనాలను నిలిపివేసిన పోలీసులు.
Of Mr. Chandrababu Naidu has just arrived at Vijayawada Airport. We are bringing you these live visuals from Vijayawada Airport, where TDP Chief Chandrababu Naidu is looking to emerge victorious and the special victory in both assembly segments and the Lok Sabha segments, heading over here, waving to the media as well over there. There you can see Chandrababu Naidu now heading at Vijayawada Airport, heading to the national capital tomorrow as well as all important NDA alliance meetings will be attending and there you can see special flight and will be landing at around 10 p.m. to the national capital, where he will be directly heading to Mr. Jaydev Galla's residence at the As of now, he will be staying overnight over there, and tomorrow morning he will be meeting top leaders from DMK.
వస్తున్నా.
And yes, of course, as we were speaking about the negotiations being done, he had flexed his muscles as far as his powers are concerned. 16
Chandrababu PM కావాలంటూ ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ డిమాండ్ చేశారు. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు.
చంద్రబాబు నాయుడు గారు, మీరు ఢిల్లీ వెళ్ళి ఫోటోలు తీసుకొని మోదీ గారు పక్కన కూర్చున్నారని న్యూస్లో రావడం కాదు. దేవుడు మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు కోల్పోకండి. 95, 96, 97 3 శాంతి సభల్లో హైదరాబాద్లో నా పక్కన మీరు కూర్చున్నప్పుడు ఏం చెప్పాను? మీరు దేవగౌడ్ని పిఎం చేశారు, మీరు ఇప్పుడు పిఎం అవ్వండి అంటే మంచి అవకాశం ఇచ్చినప్పుడు చేస్తాను సార్ అన్నాను. ఇదే దేవుడు మీకు ఇచ్చిన చివరి అవకాశం. లైఫ్లో మళ్ళా మీకు ఒక అవకాశం రాదు. మీరు ప్రధానమంత్రి అయి స్పెషల్ స్టేటస్ ఆంధ్రాకి తీసుకొచ్చి ఇండియన్ ఎకానమీని డబల్ చేసి అద్భుతంగా అప్పులు తీర్చి అభివృద్ధి చేయాలి అంటే ఇండియా కూటమి ఇచ్చిన అవకాశాన్ని ప్రధానమంత్రిగా తీసుకోండి. నితీష్ కుమార్కు 2.5 ఇయర్స్ ఇవ్వండి. డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్లుగా నలుగురిని, క్యాబినెట్ మినిస్టర్లుగా మమతా బెనర్జీ, అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళు 20 మందిని పెట్టి నడపండి. లేదా మీకు మోదీ గారు ఇప్పుడు ప్రధానమంత్రి ఇచ్చి మిమ్మల్ని ప్రధానమంత్రి చేస్తే మీరు అడుక్కోవసరం లేదు, మాకు 3 మినిస్టర్లు ఇవ్వండి, 5 మినిస్టర్లు ఇవ్వండి. బుర్ర వాడండి, తెలివితేటలు వాడండి, పనికి మాలిన బానిసలు కాకండి. ఛీ!
ఇదా ఒక బ్రతుకు. అంబేద్కర్ ఎడంకాలతో తన్నాడు మినిస్టర్ పదవిని. మీరు వెళ్ళి మినిస్టర్ ఇవ్వండి అయ్యా అయ్యా అని అడుక్కుంటాడు, జైలుకి వెళ్ళాలనా? మీరు ప్రధానమంత్రి వెళ్తే మళ్ళీ మిమ్మల్ని ఎవడు జైల్లో పెడతాడు? ఇక్కడ ఉన్న కేజ్రీవాల్ లాంటి వాళ్ళందరూ బయటకు రారా? బుర్ర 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 తెలివితేటలు ఇంకా మిగులుంటే వాడండి. ఇక్కడ ఎవరినైనా మీరు ముఖ్యమంత్రి చేయొచ్చు. ఈ అవకాశాన్ని వదులుకోకండి. మరో అవకాశం మీకు రాదు. చరిత్రలో మీరు హీరో అవ్వండి, లేదా మీరు జీరోగా నిలిచిపోతారు. ఎంతమంది జగన్ లాంటి వాళ్ళు, నవీన్ పట్నాయక్ లాంటి వాళ్ళు, లాలూ ప్రసాద్ యాదవ్ ఎవరైతే ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా మోదీకి సపోర్ట్ ఇచ్చారో 10లో 10 మంది ఈరోజు జీరోలు అయ్యారు. గమనించండి. ఎన్టీ రామారావు గారు బ్రతుకుంటే ఈ అవకాశాన్ని వదులుకోరు.
తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ను కలిసిన పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు ఎమ్మెల్సీలు, ఇటీవల ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు జగన్ను కలిసిన నాయకులు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుతో పార్టీ ఎంపీలు సమావేశమయ్యారు.
గాజువాక ప్రజలు కోరుకున్నారని, అందుకు నిదర్శనమే తన గెలుపని పల్లా శ్రీనివాసరావు అన్నారు.
గాజువాక ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తూ భారీ మెజార్టీ ఇచ్చారు.
సీన్ పడిపోతుంది.
అమ్మవారికి మొక్కు తీసుకోవడానికి రావడం జరిగింది. దాంట్లో ఆ మొక్కులో భాగంగా
లోగోలు పట్టుకున్నా,
అలాగే చీర ఏవైతే నా సోదరులు బందరు శ్రీనివాస్ గారు వంద కొబ్బరికాయలు కొడతాను మొక్కు కూడా తీర్చుకోవడానికి
లోగోలు పైకి పెట్టు, పైకి పెట్టండి.
ప్రధానికానికి గాజువాక ప్రజలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరికీ కూడా ఏదైతే నమ్మకం ఉందో దాన్ని గెలిపించారు, 100% ముందుకు వెళ్తానని చెప్పి తెలియజేస్తాను.
ఏం రావట్లేదు,
ధన్యవాదాలు.
చాలా చిన్న.
తనను గెలిపించిన పెందుర్తి నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు జనసేన అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు.
5 సంవత్సరాలు నేను ఒక లేబర్ మేస్త్రి లాగా ఈ నియోజకవర్గానికి కాపాడుకుంటూ నా విధి నిర్వహణ చేస్తానని చెప్పి భగవంతుడి సాక్షిగా నేను మాటిస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక నమ్మకం, పెందుర్తి ప్రజలు నన్ను ఆదరిస్తారని చెప్పి నేను పవన్ కళ్యాణ్ గారిని టికెట్ అడిగినప్పుడు, నీకు మధ్యలో గ్యాప్ వచ్చింది కదా 10 సంవత్సరాలు, నువ్వు ఎలా ఆ మాట చెప్పగలుగుతున్నావు అంటే, పెందుర్తి ప్రజలకి నాకు ఆ బాండింగ్ ఉందండి అని నేను చంద్రబాబు నాయుడు గారికి, మా పవన్ కళ్యాణ్ గారికి నాకు టికెట్ ఇచ్చినట్లయితే పవన్ కళ్యాణ్ గారు ఎంపీ అభ్యర్థికి కూడా నేను 50,000 పైన మెజార్టీ ఇస్తాను అని చెప్పి ఆ రోజే నేను చెప్పి వస్తే ప్రతిరోజు కూడా బాధ్యతతో భయంగా కూడా ఎలక్షన్ చేశాను. చాలా పెద్ద కబుర్లు ఆడేవు ఏంటి అంటారేమో, ఎక్కడన్నా ప్రజల విశ్వాసాన్ని ఏమన్నా కోల్పోతానేమో, తగ్గుద్దేమో మెజార్టీ అని. కానీ పెందుర్తి ప్రజలు, నాయకులు, తెలుగుదేశం నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ, మా జన సైనికులు, వీర మహిళలు కానీ నా నమ్మకాన్ని మించి ప్రజల్లో కష్టపడ్డారు. ప్రజలు నన్ను ఆశీర్వదించినందుకు చేతులు జోడించి ఈ పెందుర్తి ప్రజలకి నమస్కరిస్తూ, నా ముందు చాలా సవాళ్ళు ఉన్నాయి, చాలా హామీలు ఇచ్చాం, మా నాయకులతో హామీలు ఇప్పించాం, చాలా ఇష్యూస్ ఉన్నాయి. అవేవి విస్మరించకుండా మళ్ళీ ఈరోజే ఎందుకు చెప్తున్నానంటే నా బాధ్యత నుంచి నేను ఎక్కడ తప్పుకున్నా లేట్ చేసినా నన్ను ప్రశ్నించేది మీడియానే కాబట్టి మళ్ళీ ఒకసారి నన్ను నేను కమిట్ చేసుకోవటం కోసం మీకు మీ ద్వారా ప్రజలకు మాటిస్తా ఉన్నా. పంచగ్రామాల సమస్య కానీ, అలాగే తాడి స్వయంభువరం కలపాక స్వయంభువరం తరలింపు కానీ, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ, పారిశ్రామికంగా నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ని పెందుర్తిలో కూడా తేవటంలో కానీ, అన్ని ప్రాంతాల్లో కూడా మౌలిక వసతులు కల్పించడంలో కానీ, పొల్యూషన్ బారిన పడుతున్న పరవాడ మండలంలో గ్రామాలను కాపాడుకోవటంలో కానీ.
విజయనగరం ఉమ్మడి జిల్లా జడ్పీ చైర్పర్సన్ మజ్జి శ్రీనివాసరావు మాట్లాడుతూ గెలుపు ఓటములు రాజకీయంలో సహజమేనని ఆయన అన్నారు.
అందరికీ తెలుసు, మొన్నటి రోజునే చాలా స్పష్టంగా పత్రికా సమావేశంలో నేను కానీ గౌరవ బొత్స సత్యనారాయణ గారి నేతృత్వంలో నిన్న మా అభ్యర్థులందరం కూడా, పోటీ చేసిన అభ్యర్థులందరం కూడా చాలా స్పష్టంగా మీ ద్వారా ఈ ప్రభుత్వానికి, కొత్తగా ఏర్పడే ప్రభుత్వానికి అలాగే స్పష్టంగా చెప్పాం, ప్రజాస్వామ్యంలో గెలుపోవటంలో సహజం, ఏదైనా అంతిమంగా ప్రజలు ఇచ్చే తీర్పుని శిరసావహించవలసిన బాధ్యత మాకు ఉందని చెప్పి చెప్తూనే కొత్తగా ఏర్పడే, నూతనంగా ఏర్పడే ప్రభుత్వానికి తప్పకుండా మా తాలూకా సహాయ సహకారం ఉంటుందని చెప్పి పూర్తిగా స్థాయిలో చెప్పడం జరిగింది. అలాగే కొత్తగా ఏర్పడే ప్రభుత్వం తీసుకుంటున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో పూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీ మద్దతు ఉంటుందని చెప్పి పూర్తిగా చెప్పాం. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రజాస్వామ్యంలో ప్రజల గొంతుకుని ఎప్పుడు కూడా, ఎప్పుడు ఇబ్బంది వచ్చినా ప్రజల తరఫున తప్పకుండా వినిపిస్తామని కూడా మీ అందరికీ చెప్పడం జరిగింది. మరి కొత్తగా ఇంకా ప్రభుత్వం ఏర్పడలేదు, ఇంకా ప్రభుత్వం నుంచి ఏ రకమైన విధి విధానాలు రాలేదు.
మరి కౌంటింగు ప్రారంభమై ఒక 3-4 గంటలు పూర్తి కాకుండానే రాష్ట్రంలో చూస్తూ ఉంటే అనేక సంఘటనలు, వైఎస్ఆర్సీపీ పార్టీ మీద దాడులు కానీ, మరి మా వైఎస్ఆర్సీపీ నాయకుల తాలూకు గృహాల మీద దాడి, నాయకుల మీద దాడి, వారి ఆస్తులను ధ్వంసం. మరి నిన్నటి రోజుని మా పార్టీ తరపు పెద్దలందరూ వెళ్ళి ఒక డెలిగేషన్ వెళ్ళి మరి గవర్నర్ గారికి విన్నవించడం, మరి ఇవన్నీ పరిణామాలు చూస్తూ ఉంటే మరి కొత్తగా ప్రభుత్వం ఏర్పడక ముందే మరి అధికార పార్టీ నాయకులు మరి తప్పకుండా కూటమిలో ఉన్న పార్టీలన్నీ కూడా అని సంబోధించడం తప్పదు. ఎందుకంటే వారు కూటమిగా ఏర్పడేనే రేపు అధికారం చేపట్టబోతున్నారు కాబట్టి మరి ఉన్న వాళ్ళందరూ కూడా జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా ఒకసారి గమనించాలని. మరి నిన్నటి రోజుని మీ అందరికీ తెలుసు, సహజంగా విజయనగరం జిల్లాలో మేమందరూ కూడా అనాకాలంగా అధికారంలో ఉన్నాం, ఓటమి చెందిన రోజులు ఉన్నాయి. ఏనాడు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలనని చేసి ముందుకు పోయామని మేము స్పష్టంగా చెప్తూ ఉంటాం, ఇప్పుడు కూడా స్పష్టంగా చెప్తూ ఉంటాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జై భీమరావు భారత్ పార్టీ జిల్లా స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి కమిటీలు వేసిన పార్టీ అధ్యక్షుడు జడ శ్రావణ్ కుమార్.
విజయనగరం ప్రజలందరికీ కూడా జై భీమరావు భారత పార్టీ తరపు నుండి ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఓటు వేసిన అభ్యర్థులందరికీ కూడా మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలానే రాష్ట్రంలో ఒక అనూహ్యమైన ఓట్ బ్యాంకింగ్ రాష్ట్రంలో జరిగింది. గత ప్రభుత్వంలా కాకుండా మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి విజయనగరం జిల్లాలో గెలిచిన అభ్యర్థులందరికీ కూడా, అలానే మా పార్లమెంటు అభ్యర్థి తరపు నుండి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. రాబోతున్న రోజుల్లో జై భీమరావు భారత పార్టీ నుండి గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గం, జిల్లా స్థాయి వరకు కూడా, అలానే జై భీమరావు భారత పార్టీ అభ్యర్థాన్ని మేము రాబోతున్న రోజుల్లో బలంగా వినిపిస్తాం. అలానే రాష్ట్రంలో కూడా మా పార్టీ అధ్యక్షులు జడాశ్రవణ్ గారి ఆధ్వర్యంలో ఇంకా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ, జిల్లాలో ఉన్న సమస్యలపైన మా పార్టీ అభ్యర్థులందరూ కూడా రాబోతున్న రోజుల్లో అన్ని రకాలుగా విజయనగరం జిల్లాలో ఉన్న ప్రజలందరికీ అందుబాటులో ఉంటామని జై భీమరావు భారత పార్టీ నుండి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారాలండి. విజయనగరం జిల్లాలో ఎంపీ అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చినటువంటి దడా శ్రవణ్ కుమార్ గారికి ముందుగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి 2024 అసెంబ్లీ ఎన్నికల్లో.
విజయనగరం జిల్లా బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఏపీ ప్రజలు ఎన్నికల్లో వైసీపీ అరాచక పాలన స్వస్తి చెప్పారని అన్నారు.
మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం, ఆ సమావేశాన్ని మీరందరూ వచ్చిన సందర్భంగా మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు దేశంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ కూటమికి మద్దతునిచ్చినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. వరుసగా మూడోసారి ఈ దేశానికి ప్రధానిగా గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు పగ్గాలు చేపట్టబోతున్నారు. ఇది దేశానికి చాలా శుభపరిణామం. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో కూడా నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఎన్డీఏ కూటమి నుండి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు. అదేవిధంగా మోదీ స్ఫూర్తి, చంద్రబాబు యుక్తి, పవన్ శక్తితో ఎన్డీఏ కూటమి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు అవడం జరిగింది. రాష్ట్రంలో కని విని ఎరిగిన రీతిలో మేము ఊహించని విధంగా ప్రజలే ఎన్నికలు నిర్వహించి అత్యధిక మెజార్టీతో ఎన్డీఏ కూటమికి అధికారం చేపట్టడం చాలా శుభపరిణామం. దారుణమైనటువంటి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి అనేకమైనటువంటి దౌర్జన్యాలు, మారణకాండలు, ఒక పక్కన దారుణమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో దారుణమైనటువంటి రోడ్లు, నిరుద్యోగం, ఎక్కడ పడితే అక్కడ గంజాయి, విపరీతంగా దొరుకుతున్నటువంటి డ్రగ్స్, కల్తీ మద్యం, అది జగన్ మద్యం అని చెప్పి జే మద్యం, దాని ద్వారానే 45,000 కోట్ల రూపాయలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అందింది. దాని ద్వారా విచ్చలవిడిగా డబ్బులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంతా వాళ్ళు విపరీతంగా జల్లిన ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పడం జరిగింది. అయితే కల్తీ మద్యం, ఓ పక్కన రైతుల ఆత్మహత్యలు, ఓ పక్కన ఆకాశాన్ని అంటినటువంటి నిత్యావసర వస్తువుల ధరలు, ఓ పక్కన విద్యుత్ ఛార్జీల పెంపు, చెత్తపై పన్ను, ఇసుక దోపిడీ, ఖనిజ సంపద దోపిడీ, ప్రశ్నించే వారిపై దాడి, కంప్లైంట్ ఇవ్వడానికి ఎవరైనా పోలీస్ స్టేషన్కి వెళ్తే తిరిగి వారిపైనే ఎఫ్ఐఆర్ నమోదు చేసినటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ చూశారు. దానికి తగిన గుణపాఠం ప్రజలందరూ కూడా చెప్పడం జరిగింది.
ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.